జనరల్‌గా పిల్లలు డల్‌గానో, మూడీగానో, సరిగ్గా నిద్రపోకుండానో కారణం ఏదైనా అలా ఉన్నారు అనంటే జనరల్‌గా వెంటనే డాక్టర్‌ని సంప్రదిద్దాం ఏంటి రీజను అని అనుకోకుండా ఓకే ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళు మారుతారులే, వాళ్ళు కూడా మెచ్యూరిటీ డెవలప్ అవుతుందిలే అని అనుకుంటారు తప్ప డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని అనుకోరు.
హ్మ్.
అప్పటికే ప్రాబ్లమ్ అనేది స్టార్ట్ అయిపోయిందా? లేకపోతే అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన నెసెసిటీ ఉందా అంటారా?
ఒక రకంగా అదే బెటర్ అండి.
ఓకే.
ఇప్పుడు అలాగెళ్ళినప్పుడు యూజువల్‌గా ఒక సైకియాట్రిస్ట్‌ని కన్సల్ట్ అవుతారు.
హ్మ్.
లేకపోతే ఒక డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు పలానా టెస్ట్‌లని రాసి, ఓకే నిజంగానే థైరాయిడ్ ఇంబాలెన్సే ఉందనుకోండి, మెడికేషన్ స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ రెండిట్లోని సొల్యూషన్ లేదు కదా! ఇప్పుడు ఒక సైకాలజిస్ట్‌ని కన్సల్ట్ అయ్యాం.
ఓకే. హ్మ్.
ఆహ్, సైకియాట్రిక్ మెడికేషన్ ఏదో పెడతారు.
హ్మ్.
అది సొల్యూషన్ కాదు. అది లైఫ్ లాంగ్ ఆహ్, ఒక ఏమంటావు ఒక అడిక్షన్.
హ్మ్.
ఈవెన్ థైరాయిడ్ కూడా ఆహ్, వాళ్ళు ఒక ఒకసారి థైరోనార్మ్ ఏదో టాబ్లెట్స్ స్టార్ట్ చేసాం అనుకోండి, ఇంక లైఫ్ లాంగ్ అది కంటిన్యూ చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే పేరెంట్స్ రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే, ఈ రెండు interlinked.
హ్మ్.
Behaviour, hormonal system.
Okay.
Hormonal system వల్ల ఓకే బిహేవియర్ అలా ఉంటుంది. కాకపోతే బిహేవియర్ అలాగున్నప్పుడు మనం హార్మోనల్ సిస్టమ్‌ని చేంజ్ చేయాలంటే బిహేవియర్ మార్చాలి.
హ్మ్.
పిల్లల్లో చాలా ఫాస్ట్‌గా ఉంటదది. ఎందుకంటే growing phase, learning phase and adjusting, adapting phase.
okay. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం పుట్టిన తర్వాత మనం ఎలాంటి ఎన్వైర్న్‌మెంట్‌లో ఉంటామో ఒక టైం వరకు బాడీ ప్రతీదీ అసెస్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటా ఉంటది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పుట్టిన తర్వాత యూఎస్, రష్యానో ఎళ్ళి అక్కడ ఉంటున్నారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇదే ఇండియాలోనే మెటబాలిజము, ఇండియాలో ఉండే డైజెస్టివ్ సిస్టమ్ అక్కడికెళ్తే అక్కడ పనిచేయదు.
హ్మ్.
అక్కడ దాన్ని బట్టి అడాప్ట్ అవ్వాలి.
హ్మ్.
ఈ అడాప్ట్ అయ్యే ఫేజ్‌లోని ఈ ఇంబాలెన్సెస్, హార్మోనల్ చేంజెస్ వస్తుంటాయి.
హ్మ్.
వచ్చినప్పుడు దాన్ని సెట్ రైట్ చేయడానికి మన బిహేవియర్ మార్చినప్పుడు అది ఆటోమేటిక్‌గా సెట్ రైట్ అవుతది.
హ్మ్. ఓకే.
సో, రాదర్ దెన్ అంటే ప్రతిదానికి ఒక ఆహ్, డాక్టర్‌నో ఎవరినో కన్సల్ట్ అయ్యే బదులు ఆ సిట్యుయేషన్ ఏంటనేది అసెస్ చేసుకొని వాళ్ళు అక్కడ ఏం తప్పు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిల్లల్లో ఎనర్జీ చాలా ఎక్కువ ఉంటది. ఎయిటీన్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా. సో, అప్పటిదాకా వాళ్ళ ఎనర్జీని అంతా ఎక్స్‌పెండ్ చేయాలి.
హ్మ్.
వాళ్ళు కరెక్ట్ మంచి పద్ధతులు నేర్చుకోవాలి. బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటది. ఆహ్, వాళ్ళతో యోగా చేపించాలి, ఆటలు ఆడించాలి.
హ్మ్.
ఆహ్, వీడియో గేమ్స్, మొబైల్స్ ఇవి అలవాటు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఆహారంలోని జంక్ ఫుడ్ పెట్టకూడదు. మంచి ఆహారం పెట్టి ఆచార వ్యవహారాలు, ఆహార వ్యవహారాలు ఇవన్నీ కరెక్ట్‌గా సెట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్ రాకుండా ఉంటది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.